అమ్మవారు పార్వతమ్మ రామ రామ. ఒరే భరతమ్మ కన్న కొడుకురా రామ రామ. ఒరే లోకాల సంగమయ్యరా రామ రామ.
ఆకాశ టార్చ్ పెట్టు.
కొడుక రవరాజు మల్లయ్య దేవరాజు మల్లయ్య కన్నముల్ల ముగ్గురి కడమల్లేసుడే.
ఆకాశ టార్చ్ పెట్టు.
ఒకనాడు దినమందు కొడక కోటి వేల రాక్షసులు పట్టిను ఎముకలు బొక్కలు తీసి యమగిరి పర్వతం కట్టి చుట్టుముట్టు మా తల్ల గంగరా రామ రామ. నన్ను నడమ పర్వతమురా రామ రామ. దేవుడు పర్వతము కొండలు రామ రామ. ఏంటి ఒక బంగారు గుల్లే రామ రామ. తయారు చేసిరాడా రామ రామ. బంగారు గుళ్ళ కొడుక సిరికల పావిరాలు శివ కోటి లక్షలు హంకలు పావిరాలు 50 లక్షలు తెచ్చిన మల్లయ్య. ఎక్కి చూడ ఎన్ని వేడ కొడుక దిగి చూడ బంగారు వేడ రాను రత్నవాడ హంగుబాయి బంగుబాయి టుంగుతూ ఒరే ఎండి ఒక బంగారు గుజరామో రామ. ఒరే గుల్లల్లా దేవుడు రామ రామ. ఒరే నేను ముద్ద ఒడి రామ రామ. దేవుడు వల్లే మెలుగుతోటి దేవుడు సాయివారు దేవుడేమో సత్యవతి లింగమేమో సత్యవతి లింగమేమో. పనులు కాతీరు పనులంగారున్నదేమో మగుడు పనులంగారున్నదేమో. ధర్మ కాకర కట్టుకొని ప్రత్యేకం చేస్తున్న మల్లయ్యో. ఓరి దేవరాజు మల్లయ్య రామరా. దేవదేవుడు మల్లయ్య రామరా. ధర్మ ప్రపంచ చెట్టుడు మల్లయ్యో దేవరాజు మల్లయ్య.
చిన్నవాడు దేవుడు శ్రీశైలలింగము ఒక దేవుడు మల్లయ్య అంగాకార పిండము ఏమని కడ కుడిన పౌడి కడ రవరాజు మల్లయ్య. అరే పుడితే పుడితే మల్లయ్యో దేవరాజు మల్లయ్య. పుడితే పుడితేనే దేవరాజు మల్లయ్య కోడి వేల రాక్షసుల పట్టిండు అతమతము చేసిండు రాజు మల్లయ్య. అతమతము చేసి కోడి వేల రాక్షసుల బొక్కలు చిరునాలు తీసిండు రాజు మల్లయ్య. యమగిరి పర్వతము తయారు చేసిండు మల్లయ్య. మల్లయ్య యమగిరి పర్వతము తయారు చేసిండు పర్వత కొండల మీద రారాజు మల్లయ్య. ముక్కు ముఖము లేనిరా మూగ బొమ్మల పట్టిండు. ముక్కు ముఖము లేని మూగ బొమ్మల చేత పట్టిండు రారాజు మల్లయ్య. పారియమ్మ పంజాలి ఎండి యమ జూదాలు ఆడుతూ ఉంటే చిన్నవాడు దేవుడే దేవుడే మల్లయ్య.
చిన్నవాడు దేవుడే దేవుడే మల్లయ్య.
చిన్నవాడు దేవుడే దేవుడే మల్లయ్యరా.
పారిగవ్వ పంచాలు ఎండిగవ్వ చూదమా, ఎండిగవ్వ చూదాము దేవుడా కాబట్టి.
దేవుడా కాబట్టి
పారిగవ్వ పంచాలు ఎండిగవ్వ చూదాలు ఆడతా ఆడతా ఉండగా రారాజు మల్లయ్య. అయ్య 12 ఏళ్ల కాలము రా రామ రామము.
అయ్య మరణ కాలము రామ రామ
అయ్యో కాలంబు గడిచినది రామ రామము.
కాలము గడిచినది రామ రామ
అయ్యా కాలంబు గడిచినది రామ రామము.
కాలము గడిచినది రామ రామ
అయ్యా చిన్నవాడు దేవుడే రా రామ రామ.
చిన్నవాడు దేవుడే రామ రామ
అయ్యా ఎరికలు పైరాలు వారి రామ రామ. అయ్యా శివకోటి లచ్చలు రా రామ రామ.
కోటి లక్షలు రామ రామ
అయ్యా అంశలు పైరాలు వారి రామ రామ. అయ్యో అవి కొన్ని లచ్చలు రా రామ రామ.
లక్షలు రామ రామ
అయ్యో అవి కొన్ని లచ్చలు రా రామ రామ. దేవుడు పారిగవ్వ పంచమూలు మల్లయ్య రామ. అయ్యో ఎండిగవ్వ జూదమూలు మల్లయ్య రామ. అయ్యో జూదాలు ఆడుతుండు దేవుడేవో.
వాడుతుండో దేవుడే
అయ్యో మమ్మల వడ్డ పంచమూరా రామ రామ.
బొమ్మల పంచమో రామ రామ
దేవుడు నాది నాది అంటాడు రామయ్య రామ.
అంటాడు రామయ్యారు.
యమరాజు మల్లయ్య వడ్డ పంచము నాది అంటుడు దేవుడే. ఆడంగా పాడంగా 12 ఏళ్ల కాలం గడిచింది. చూడడం చిన్నవాడు కాదు, గుడ్డి వాడు కాదు. లోకాల జంగమయ్య కళ్ళ చూసిండు మల్లయ్య ఆటనే. ఓ రామా రామా.
రాజు మల్లయ్య దేవరాజు మల్లయ్య గండముల భూపతి గడు మల్లేశుడు మరి ముక్కు మగములని ముక్కు బొమ్మలు పట్టుకొని భార్య పంజాలు ఎందుకు వద్దు ఆడుతున్నాడు మల్లయ్య. మరి అడంగా పడంగా మరి 12 ఏళ్ల కాలమ్మా మరి బొమ్మలు కూడా పని మూతనే అంటుడు, తన కూడా పని మల్లయ్య తన అంటున్నాడు. అడంగ పడంగ కొడుకు 12 ఏళ్ళ మధ్య ఉన్నాడు. మరి గుడు గుడ్డి వాడు కాక చూడు చిన్నవాడు కాక లోకల్ జంగమయ్య కళ్ళ చూసిండు. ఏమిరా భగవంత ఈనాటి కానీ ఆనాటికి కానీ మరి మనకి కాపు కన్న కొడుకు లగ్గం కానీ కాపు వాడు మనకి రాసి పొత్తుడుతుంటే పుట్టికే బరక తక్కువ అవుతుంది. ఏమి రామల్లయ్య కనుక పెళ్లి కాలేదు పెద్దనం చేస్తా ఉన్నాడు, లగ్గం కాలేదు కొడుకు నువ్వు లైర్ కాలు చేస్తున్నావు అని చెప్పి మనసు లోపల ఏనండి అటువంటి లోకాల సంఘం అయ్యే కళ్ళ చూసిండు. మరి మనకి నా కొడుకు మళ్ళీ పెళ్లి మేము ప్రేమలు పొందేయాలని చెప్పి అయ్యా పిడికడి విభూతి దేవుడైనా పట్టనా, పిడికడి విభూతిరా దేవుడైనా పట్టనా,
ఏమంటే దేవుడైనా అంటే
పిల్లల వేదాలునే తాను చదవట్టనా,
ఏమంటే
ఒరే తలకచ్చే మంత్రాలు తారంగానే చదవనా, పిల్లల వేదాలు కొలిసి మంత్రాలు కొడుక పిడికడి మీ పెట్టి పట్టువనంగా తల మీద కొడుతూ ఉంటారా. వారి పుట్టు పుట్టు అంటే కొడుక
వంట
గంట వేడి పత్తులు
గడ్డవేలి మధ్యలో
పత్తులు పుట్టబట్టే రెండు గంట వేడి పత్తులు పుట్టి కొడుక లోకాల సంగమై పెడితే వస్తా ఉన్నాయో. ఆహా లోకాల సంగమయ్యా రెండు గండవేడి పత్తులు పుట్టించినప్పుడే ఎట్లా వస్తున్నాయి ఇంకా పత్తులేమో.
మరి గండవేరి పత్తులే అయ్యో లోకాల శంకర మమ్మల్ని పుట్టిన వాని పుట్టించే కారణార్థం ఏందని గండవేరి పత్తి లోకాల శంకరుని అడగంగా ఆ బిడ్డ పచ్చులారా ఒక భూలోక నగరంలో చుట్టూ పాతాల గంగా నటద పరతో కొండ మీద రాజు మల్లయ్య పారిగవ పంజాలి ఎండిగా వజూదాడుతున్నాడు. ఆ లగ్గం గారి భయం రాజుకి వేరే మర్యాద లేదు, పెళ్లి గాని భయవాడు పెత్తానం చేసే మర్యాద లేదు. లగ్గం గారి కాపు కొడుకు రాజుకి పొత్తు చుడితే పుట్టుకేది బరక తక్కువ. రవరాజు మల్లయ్యకు లగ్గాల మీద లైకల మీద పెళ్లి ప్రేమను ఉంది పేరు రవరాజు మల్లయ్యకు అని లోకాల శంకరుడు పత్రులతో ఎప్పుడైతే వలికిండో ఆ గండవేరి పత్తులు రెపరెప రెక్కలు కొట్టుకుంటా గండవేరి పత్తులు రారా గండవేరి పత్తుల వారా రెపరెప రెక్కలు రారవరవో అయ్యో రెక్కలు రెప్పలు రెప్పలు కొట్టుకుని పత్తులు పోతూ ఉన్నాయి మాయమ్మ. స్వామి రామాని వేల రామ దేవయమాను బావ అయ్యో గడవేరి పత్తులేమో రామని వేల రామ
అగ్గి చెప్తున్నారు అగ్గి అగ్గి అగ్గి
రాణ పత్తులేమో రామని వేల రామ అయ్యో ఆలో తమిడిసినాయి దేవయమాను బావ అయ్యా భూలోక నగరమాట రామని
రామ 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 రామ
అయ్యా పత్తులల్ల వద్దయేమో దేవయమాను బావ. ఆ లోక నగరంకి వెళ్ళి భూలోక నగరం పత్తులు చేరవచ్చినాయి మాయమ్మ.
భగవంతా కసిరి మల్లయ్య కసిరి వెళ్తా ఉన్నాడు. రెండు కళ్ళ పత్తులు చూసినావా మళ్ళీ ఆటలు చూసి ఎక్కిరాలి కొడుక మళ్ళీ కొనగా పెళ్లి మీద ప్రేమను చేయాలని చెప్పి మరి కసిరి మీదకి వెళ్ళి
రారబాయ్
అన్నగారి పత్తులమ్మ రామ రామ మరి పల్ల పల్ల పత్తులు రా రామ రామ మరి పల్ల పత్తులమ్మ రామ రామ అదే పత్తుల వట్టే రామ రామ అటువంటి రారాజు మల్లయ్య దేవరాజు మల్లయ్య కసిరి మీద ఏనాడు ఉన్నాడు.
కత్తిరి మీదికని కొడుక రెండు కన్నవేరు పత్తులు పళ్ళు తెరిచి పక్క పక్క నవ్వుకుంటా పోతున్నాయి. అటువంటి మల్లయ్య కొడుక కత్తిరి మీద ఏనాడు ఉన్నాడో నవ్వేటి పత్తుల కళ్ళ చూడు దేవరాజు మల్లయ్య ఏమంటే ఉన్నాడు దేవరాజు మల్లయ్య.
మరి రారాజు మల్లయ్య రాజుల శేఖరుడు గన్నముల్ల పూజ గరుడు మల్లయ్య ఆ చుట్టుముట్టు పాతాల గంగా నడత పర్వకొండ మీద పరిగవ పంజాలు ఎడ్డిగవ జూదాలు ఆడుతూ ఉండంగా ఆ రెండు గంట విడ పచ్చులు వచ్చినాయట. ఆ రెండు గంట విడ పచ్చ రవరాజు మల్లయ్యకు లగ్గాల మీద లైకలు వంది పిల్లల పెళ్లి ప్రేమలు వంది పిల్లల అని ఆ పళ్ళు తెరిచి పచ్చులే పక్క పక్కన వేరా. ఆ పళ్ళు తెరిచి పచ్చులు పక్క పక్క ఏనాడైతే నవ్వినాయో ఆ రవరాజు మల్లయ్య పచ్చులను కళ్ళవార చూసిండు. అబ్బా నాకే వంక ఉందా, ఆటకు వంక ఉందా, పల్లెకి వంక ఉందా, పట్టణానికి వంక ఉందా, నేను ఆడ కచేరికి వంక ఉన్నదా, మరి ఇలా ఇప్పుడు ఎందుకొరకు పచ్చులు పక్క పక్క నవ్వినాయి అని ఆ చిన్నవాడు దేవరాజు మల్లయ్య, చిన్నవాడు దేవుడే దేవుడే మల్లయ్య,
చిన్నవాడు దేవుడే దేవుడే మల్లయ్య,
చిన్నవాడు దేవుడవ్వ దేవుడు మల్లయ్య.
చిన్నవాడు దేవుడా దేవుడే మల్లయ్య.
నాకు వంక ఉన్నదా, ఆటకు వంక ఉన్నదా, పల్లెకి వంక ఉన్నదా, పట్టణానికి వంక ఉన్నదా? అయ్యో నేను కటీరు కూరా రామారాము, అయ్యో వడి వంకలున్నాయా రామారాము, అయ్యా ఎందుకోరకంట బిడ్డారా, ఎందుకొరకు పచ్చుల నవ్వినాయి ఒక రవరాజు మల్లయ్య దిలివెళ్ళి బాణాలు చేతబట్టి అయ్య పచ్చులు ఎంబడ దేవుడు దేవుడు
దేవుడు అంటాడేమో
అంత వేగమందు పచ్చులు పోతాయేమో, కిందికేలి మల్లు మల్లయ్య పోతాడు రాయ్. పత్తులు దేవుడు అంతర్వేగం మీద పత్తులు పోతా ఉంటే కిందికేలి మల్లయ్య పోతా ఉంటే మరి పత్తులు ఏమని అంటున్నాయి, వచ్చింది కిరగాది పోయింది కిరగాది రెండు ముచ్చట్లు ఒక్క రవరాజు మల్లయ్య చెవులేస్తామని చెప్పి అయ్యో దేవుడా మల్లయ్య రవరాజు మల్లయ్య
దేవుడా మల్లయ్య రాజా మల్లయ్య,
లగము గాని భయ్యా భయ్యవాడు దేవుడా,
దేవుడా మల్లయ్య వయ్యవాడు దేవుడా.
లగ్గము గాని భయ్యవాడు రాజురిక మేలద్దు పెళ్లి గాని భయ్యవాడు పెత్తారం చేసే మర్యాద లేదు. లగ్గము గారి కాపు కొడుకు రాశికి పొద్దుతే పుట్టుకేది బరక తక్కువ రెండు ముచ్చట్లు రవరాజు మల్లయ్య చేతులేమలేసి అంతవేగ పత్రులు పోతున్నాయబ్బో. చిన్నవాడు దేవుడు మరి పత్రులు దొరికించుకొని పెడి పెడి దెబ్బలు కొడతానా అని అయ్యా పత్తులు ఎంబడ మల్లుడా అయ్యా పత్తులు దేవుడు రామ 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 అయ్య పత్తులు పోతున్నాయి రామ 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 అయ్య కిందికెళ్ళి దేవుడు రామ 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 అయ్య దేవుడు పోతున్నాడు రామ రామ రామ. అంటే వేగమైన పత్ర పోతా ఉంటే కిందికెళ్ళి మల్లయ్య పోతా ఉంటే అయ్య చుట్టుముట్టు పాతల్ల గంగ రామ రామ రామ. నట్ట నడవ పర్వతమ్ము రామ రామ రామ. చుట్టుముట్టు పాతాల గంగదేవి నట్ట పర్వతము కొండలు ఉన్నాయి మాయమ్మ. పాతాల గంగదేవి అడ్డం వచ్చింది మల్లయ్యకు. ఓ రామ రామ.
ఒరే సాగారి దేవుడు సత్యవతి లింగము భక్తి దేవుడు మల్లయ్య ఆకార పిండము ఏమిరా భగవంతా పక్షులంగా నన్ను చూసినవి నేను చెప్పి నా ఆటకు వంక ఉందా, పాటకు వంక ఉందా, పల్లెకు వంక ఉందా, పట్టానికి వంక ఉందా? ఈ ఢిల్లీ బాణాలు పట్టుకుని ఈ పక్షులను కొడితే నాకు వంక చెప్తే అని చెప్పి ఆ ఢిల్లీ బాణాలు పట్టుకున్న పక్షులంలో పడ్డప్పుడే గంట సేపు 2 గంటలు 3 గంటలు అయింది. ఆ దేవునికి మనకి ఆక్రమణ కోపానికి వచ్చిండు. ఢిల్లీ బాణాలు బట్టి పక్షులు కొడుతున్నప్పుడే అయ్యా దేవుడా మేము వచ్చిన రెండు ముచ్చట చెప్తామని చెప్పి ఓ దేవుడా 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 మల్లయ్యా మరి మనకి పెళ్లి కానీ భయవాడు పెత్తనం చేయరాదు, లగ్గం కానీ కాపు కొడుకు రాసి పొత్తుడు పుట్టి కానీ బరక తక్కువ చెప్పి రెండు ముచ్చట చెప్పినప్పుడే మరి మల్లయ్య పోతా పోతా కొడుక గంగదేవాట వస్తున్నది. ఏమిరా భగవంతుని కలిసి వెళ్తున్నా కానీ నాకు మనకి ఎంగిలికంత ఏకంత బాగలేకపోయే మరి బయలుపోదామంటే నాకు గంగదేవాట వచ్చిందని చెప్పి ఎట్లా గంగదేవిని వేడుకుంటుండు దేవరాజు మల్లయ్య.
మరి రాజు మల్లయ్య మరి చుట్టూ పాతాల గంగా.